Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమైన సోదర మహాశివులారా, మనకి ఎప్పుడైనా ఇబ్బంది ఉన్నప్పుడు, సమస్య ఉన్నప్పుడు, ఏదైనా డిప్రెషన్లో ఉన్నప్పుడు మనం ఎక్కువగా ఏమి చేస్తూ ఉంటామంటే ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటాం, ఈ డిప్రెషన్ నుండి ఎలా బయటికి రావాలి అని చెప్పి. అదేవిధంగా ఈ యొక్క డిప్రెషన్ ఏ సమస్య వల్ల అయితే వచ్చిందో ఆ యొక్క సమస్య గురించి ఒకటికి 100 సార్లు గుర్తు చేసుకోవడం కానివ్వండి, లేదా దీని గురించి మీ యొక్క మిత్రులకి, మీ యొక్క సహోదరులకి, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులకి దీని గురించి చెప్పుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. కానీ దీని పరంగా, islam పరంగా మనకి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక dua కూడా తెలిపారు. ఈ యొక్క dua కనుక మనం చదివితే ఏదైతే డిప్రెషన్ మనకి ఉంటుందో, అంటే ఎక్కువగా ఆలోచించడం వలన ఏదైతే డిప్రెషన్ ఉంటుందో ఇన్షా అల్లా ఈ యొక్క డిప్రెషన్ దూరం అవుతుంది. ఒకనాడు ఒక హదీస్లో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా సెలవిచ్చారు. ఏ వ్యక్తి అయితే ఈ యొక్క dua చదువుతాడో ఆ యొక్క వ్యక్తికి 99 రోగాల నుండి విముక్తి కలుగుతుంది అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్లో తెలియజేశారు. ఆ యొక్క dua ఏమిటి అంటే లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. మరోసారి వినండి, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. ఈ యొక్క dua ఏదైతే ఉందో, ఎవరైతే ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం పఠిస్తూ ఉంటారో వాళ్ళకి 99 రోగాల నుండి విముక్తి కలుగుతుంది. మరియు ఆ యొక్క 99 రోగాలలో అన్నిటికన్నా చిన్ని రోగం లెక్కించబడితే గనుక అది డిప్రెషన్, అనగా అది మన యొక్క మానసిక పరిస్థితి, మన యొక్క మానసిక దిగులు. అన్నిటికన్నా చిన్న రోగానికి విరుగుడు ఈ యొక్క దుఆలో మనకి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు. నా ప్రేమ మిత్రులారా, ఇప్పుడు మీరే ఆలోచించండి, అన్నిటికన్నా చిన్న రోగం, చిన్న అనారోగ్యం ఏదైతే డిప్రెషన్ ఉందో ఇదే అనుకుంటే, ఇంకా మీకు 98 రోగాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఈ యొక్క dua మనకి తప్పకుండా దూరం చేస్తుంది. అందువలన మీకు ఎప్పుడైనా దిగులు ఉన్నప్పుడు, లేదా ఏదైనా సమస్య ఉన్నప్పుడు, ఏదైనా ఆలోచన ఉన్నప్పుడు డిప్రెషన్లోకి వెళ్లకుండా మీరు ఈ యొక్క దుఆని ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఉదాహరణకి ఇప్పుడు మీకు ఒక ఆలోచన వచ్చింది, మీకు ఏమి చేయాలో అర్థం కావట్లేదు. అలాంటప్పుడు ఈ యొక్క దుఆని లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్ అని చెప్పి మనస్ఫూర్తిగా మీరు గనక చదువుతూ ఉంటే ఇన్షా అల్లా మీకు ఏదైతే సమస్య ఉందో ఆ యొక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
ఇది నా మాట కాదు, స్వయంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారే మనకి తెలియజేశారు. నేను మీకు తెలియజేస్తుంది ఒక్క డిప్రెషన్ మాత్రమే, కానీ మనకి తెలియకుండా ఇంకా 98 రోగాలకి విరుగుడు ఈ యొక్క దుఆలో మనకి ఉన్నది. అందువలన ఈ యొక్క దుఆని మనం ఒక వరంగా భావించాలి. ఎందుకంటే ఈ యొక్క dua మనకి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ఎవరైతే ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం పఠిస్తూ ఉంటారో ఇన్షా అల్లాహ్ వాళ్ళు కూడా ఈ యొక్క లాభాలు పొందవచ్చు. ఇంకా మీకు ఏదన్నా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షా అల్లాహ్ islam గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.